Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి పదహైదవ తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేదే పెద్దలైతే మరి ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం కొన్ని ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూస్తున్నట్టయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు చూడండి. ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఏం చెప్తున్నారు నా ఈ కాడి రేటు?
ఒకటి ముప్పై.
One lakh thirty thousand friends, మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
లేక మలపలు.
కడప మలపల్లలో ఉన్నాయి. భరోసా బాగున్నాయా సేద్యానికి?
సిద్ధానికి భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు?
జంబాపురం.
మన జంపాపురం వాసేసులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైట్, నెంబర్ చెప్పండి.
నర్సప్ప. తొంభై ఐదు పదహైదు తొంభై ఇరవై ఆరు డెబ్బై మూడు.
తొంభై ఐదు పదహైదు తొంభై ఇరవై ఆరు లాస్ట్ డెబ్బై మూడు. ఈ విధంగా కనిపిస్తుంది కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. సరే, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? మంత్రాలయం. పక్కన పల్లెనా మంత్రాలయమేనా? కోసిగి వాసెస్. వ్యాపారమా? ఎవరైనా రైతులు వస్తే అది ఎడం పక్క ఒకటే మాట్లాడుకోవచ్చానా? నెంబర్ నెంబర్
మా తమ్మంతా ఉండు.
నోటి లేదంటావా? తమ్ముడు బయటికి పోయండి. కానీ కానీ వాళ్ళ తమ్ము వాళ్ళు బయటకు వెళ్ళినారట, మనం ఏం చేయలేము, ముందుకు వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే బాగానే కనిపిస్తుంది. పోయిన వారంతో పోల్చుకుంటే రద్దీ బాగా పెరిగింది. ఏ దేశీయ కాటు ఏం చెప్తున్నా నా కాడివే?
ఒకటి ఇరవై ఐదు చెప్పమన్నా.
One lakh twenty five thousand friends, మరి లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. కలిపిన రైట్, గిల్లలు బాపోతాయా?
కడపలు మలుపుల్లో ఉండే. పిల్లలు గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మలు
నెంబర్ చెప్పండి.
six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight five eight. Friends, మరి ఈ కాడి కానివ్వండి, అలానే ఒకటే సింగిల్ కనిపిస్తుంది. ఎద్దు నేరుగా మాట్లాడుకోవచ్చు వాళ్ళది. అంటే ఈ ఎద్దులదేనా బేరం నాది?
ఏనా
ఈ ఎద్దులదేనా బేరమా? ఈ ఎద్దులదే కదా. ప్రస్తుతానికి మీ దగ్గర రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand friends, మరి లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఇక్కడే హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి. మరి గెలల భరోసా బాగున్నాయా?
రెండు పక్కలు గ్యారంటీ.
రెండు పక్కలు వస్తాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసి. ఎంత కడుతున్నాను నేను ఐడియా ఉందా?
ఒకటి ఐదు కడుగుతారు.
ఒకటి పది కడుగుతున్నారు.
ఐదు పది కడుగుతారు.
పదికా? ఇరవై అని ఇల్లు అంటారా? కానీ కానీ తగ్గట్లు ఉంది బేరం అయితే, అటు ఇటు తెగిపోవచ్చు. మరి ఒకవేళ
నువ్వు ఎక్కడైనా పట్టుకోమా.
అయ్యా తీద్దాం నా దాంట్లో ఏముందా, జబర్దస్త్ నువ్వు చూసుకోవాలి మరి. తర్వాత సూపర్ వచ్చిందని అలా. ఏం చెప్పినా నా కాడివా ఎంత?
ఎనభై ఐదు చెప్పినాము.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి ఎనభై ఐదు వేలకు చెప్తున్నారు. సేదపు సీమ కాడి కనిపిస్తున్నాయి మనకు. బాగున్నాయా?
ఫుల్ బరాస్ ఇంకా
ఎక్కడి నుంచి వచ్చారు?
కళ్ళకుంట.
కళ్ళకుంట వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
నంబర్ చెప్పరా?
తొంభై ఒకటి ఎనభై రెండు మూడు సున్నాలు ఏడు నాలుగు ఆరు.
ఎనభై రెండు మూడు సున్నాలు ఏడు నాలుగు ఆరు.
కనిపిస్తుంది. ఓకేలేనా? ఏం చెప్పినా కాడివి? లక్ష గట్ట వన్ ల్యాక్గా చెప్తున్నారు. మరి ముర్రలు కదా రెండు కాయలు, రెండు కాడ ఆరారు పాలలో ముర్రలతో ఉన్నటువంటి కాడి. గెలలు బాపోతాయా?
గెలలు గారే రెండు పక్కల.
ఎక్కడి నుంచి వచ్చారు? మన మూతి వాసిస్తులు.
Nine eight one two eight zero seven
Nine three eight one two eight zero seven two four. ఏం చెప్తున్నారు రేటునా?
తొంభై తొంభై
తొంభై వేలు. పళ్ళు
ఆరు రెండు.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. ఫ్రెండ్స్ మరి మన ఓబులాపురం వాసేసుల రైతు సోదరులవి. దీని వివరాలు ఉదయాన్నే కూడా లెంత్ వీడియోలు సేకరించి వీడియో అప్లోడ్ చేశాము. ఇంకా చూడండి అంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మంచి కలర్తో ఉన్నటువంటి ఒక్కటే మరి కుర్మతి దూడ. ఏనా పళ్ళుందానా దూడ?
పళ్ళు లేదు, పాల పళ్ళు.
పలపల దూడ. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
రేటు ఇరవై ఐదు చెప్పండి. ఇరవై మూడు.
ఇరవై మూడు ఫ్రెండ్స్ మరి ట్వంటీ త్రీ థౌజండ్గా చెప్తున్నారు. ఏం లైట్ సాగిందా?
లేదు.
లేదా? ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం కప్ప నాగలాపురం.
నా నాగలాపురం వచ్చేసారు. నెంబర్ చెప్తున్నారు.
తొమ్మిది నలభై ఎనిమిది పద్నాలుగు తొంభై పంతొమ్మిది.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది పద్నాలుగు తొంభై పంతొమ్మిది. రైట్.
నీ కొడుకు ఎవరు? లోగ్గారా?
కాంపౌండ్ వాసస్సులు ఇవి వ్యాపారస్తులు.
ఏం చెప్పిన rate?
తొంభై ఐదు చెప్పు.
Ninety five thousand price మరి తొంభై ఐదుగా చెప్తున్నారు.
పళ్ళు సన్నవి.
అమ్మలో కడపలు చిన్నగా అంటారు. కానీ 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 గిల్లలు బాపోతాయా?
గెలాలి గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
బుగితి.
తో పాటు అలానే సింగిల్ కిలారి కోడే ఇది. ఏమైనా పళ్ళు ఉందా? ఇది ఎన్ని పళ్ళునా?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. రేట్ ఏం చెప్తున్నారు? సిక్స్టీ థౌజండ్గా చెప్తున్నారు. తొంభై పద్నాలుగు పన్నెండు యాభై ఆరు నలభై నలభై ఎనిమిది.
పద్నాలుగు పన్నెండు యాభై ఆరు నలభై ఐదు ఎనిమిది.
అది ఆపకొస్తే గెలానికి.
రెండు పక్కల.
రైట్. సేద్యానికి గాను ఇరువైపులా వచ్చేటటువంటి ముర్రాల కిలారి కోడే. వ్యాపారం సరుకు ముందుకెళ్ళిపోదాం. ఏనా పళ్ళు ఉన్నాయన్నా కాడివా? రెండు కలిపినాయి. ఏం చెప్పిన rate?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand price మరి లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. కనిపిస్తున్నటువంటి బిగ్ సైజులతో ఉన్నటువంటి సేద్యపు ఒంగోలు కాడి రెండు రెండు పక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ముగితే.
మోహిత వాసెస్.
మా ఆరు వందలు.
ఏనా పళ్ళు? ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఒకటి యాభై చెప్పిన.
One lakh fifty thousand friends మరి బిగ్ సైజ్ కాడి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. భరోసా బానా గెలలో?
ఫుల్ పరస్.
గెలలకైనా ఇసుక బండ్లకు వచ్చిందంటారా?
గెలాలకే ఇసుక బండి ఇసుక బండి లేదు.
సేద్యానికి గ్యారెంటీ.
చేద్దానికి గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
పోలకల్.
పొలకల వాసి, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. భరోసా ఇంటికాడికి వస్తే
నెంబర్ నెంబర్ లేదు నాకు. కట్టి చూపిస్తా.
అది.
దాని బాడిగ అయిపోయింటాం మూడు రెండు లక్షలు. దాని బాడిగ అయిపోయింటుంది. ఏ మరి ఏం ఏమి తిన్నది ఇది? ఓ మేతరి కట్టి పెట్టుకుని బాడిగ కొట్టేది మరేమి?
నమస్తేనా వస్తున్నారు. హోరాహోరీ ఆ బేరాలు కూడా జరుగుతున్నాయి ఆల్రెడీ. ఏం చెప్తున్నారు నా కాడి రేటు?
ఇదే ఒకటి చెప్పాను.
ఒకటి లక్షగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా కలిపినాయా?
అన్ని కలిపినాను.
అన్నీ కలిపినాయి. ఎంతకు అడుగుతున్నారు కదా ఇక్కడే? ఎందుకు అడుగుతున్నారు?
డెబ్బై ఐదు కొడుతారు.
ఫైనల్ రేట్ అయితే అటుకేయచ్చు, ఎనభై పైననే.
ఎనభై పైన.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు? ఏ ఊరునా?
ఈ కలగట్ల ఇది ఈ పక్కనే.
కలగట్ల. అవునవునా?
నెంబరా?
నువ్వు కనపడలే, ఎద్దులు కనపడతాయి. అది ఎత్తుపా నువ్వు. Eight four double nine zero two three six one six అయిపోయినా.
పళ్ళు ఉన్నాయన్న దూడలు?
రెండు పళ్ళు నాలుగు.
ఒకటి రెండు ఒకటి నాలుగు. ఏం చెప్పిన rate?
ఒకటి పద్దెనిమిది.
One lakh ten thousand plus మరి లక్ష పదివేలుగా చెప్తాను.
అడుగుతున్నాను.
ఎంత కడుతున్నాను? బాపోతాయా భరోసా?
భరోసా కట్టుకునేవాడు.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికల్.
గుడికెళ్ళ వాసెస్లో. నెంబర్ చెప్పునా మీది?
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి. రైట్. రైట్. ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి పది చెప్పి.
One lakh ten thousand price మరి లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాథ్.
కందనాథ్ వాసెస్లు, ఎమ్మిగనూరు మండలం, Kurnool.
Nine three nine zero nine three five seven zero three
Nine three nine zero nine three five seven last zero three. ముర్రలతో ఉన్నటువంటి రెండు కూడా ఆరు పళ్ళు అని చెప్తున్నారు కదా. కాడి వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు కదా అట్లా ఏం చెప్తున్నాను ఈ కాడి rate?
తొంభై ఐదు చెప్పిన.
Ninety five thousand price మరి తొంభై ఐదు వేలకి చెప్తున్నారు. రెండు కూడా గెలాలు బాపోతాయా?
గెలిం గ్యారంటీ.
ఈ కాడితో పాటు అలానే సీమా కాడి అంతే అంటారా?
అవి కూడా మన
రైట్. ఇవేం చెప్పిన rate?
ఇవి ఒకటి ఐదు చెప్పిన.
One lakh five thousand, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాథ్.
కందనాతి వాజెస్. నెంబర్ చెప్పండి మీది.
Seven nine eight one nine five one two nine two.
Seven nine eight one nine five one two nine two. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఫ్రెండ్స్ మరి రెండు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే మరి కూడా ఇవేం చెప్తున్నా నా కాడే?
ఎనభై ఐదు చెప్పినాను.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు?
ఆర్ఆర్ బొల్లను.
ఆర్ఆర్ పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
అదో
ఆధునిక వాసస్సులు. విజయాన్ని గురించి మనకు తెలిసిన విషయమే. గిరాలకు బాపోతే అంటారా? ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి? ఆరు జతలు వచ్చినాయా? పోయినాయి ఉన్నాయి?
ఉన్నాయి పాదేదులు.
ఆహాహాహా, ఆ జత లెక్కలు నేతసారికి ఇవే అంటారా? నెంబర్ చెప్పండి.
మీ ఇద్దరం కాబట్టి చెప్పి తీసుకుంటాం.
నంబరా తొంభై ముప్పై రెండు
తొంభై ముప్పై రెండు ఎనభై ఒకటి నలభై ఒకటి
నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు.
యూట్యూబ్ ఛానల్
తొంభై ఏడు యాభై రెండు. మా ఎద్దులు అడుగుతున్నాను అక్కడిక్కడ పోయి. ఏ ఊరునా మనదే?
చిన్న మరి వీడు
చిన్న మరివీడు. ఏనే ఈ వారం ఎద్దులు కొన్నికి వచ్చినారా అమ్మనికి వచ్చినారా?
కొనడానికి వచ్చినాం.
మరి ఎట్లున్నారు సంత చూసిరా?
సంత అయితే పర్వాలేదు, బాగానే ఉన్నది. ఒక ఐదు ఆరు జతలు బాగా మంచిగానే ఉన్నాయి. రైతు బాగా టాప్ సైజులో ఉన్నాయి.
మంచి టాప్ సైజులో ఉన్నాయంటారా? రేట్లు ఏ విధంగా ఉన్నాయంటారా?
రేట్లు ఉన్నాయి కదా భారీగా.
ఏమమ్మా అట్లే పోతున్నావు?
ఆ రకంగా రేట్లు బాగానే ఉన్నాయి. ఏమంటే ఈ కాలం తగ్గట్టు లేవు, అంత రేట్లు ఉన్నాయని.
అంతే అంటారా?
చెప్తే చెప్పు.
కాలం తగ్గట్టు కొంచెం రేట్లు అయితే ఎక్కువే ఉండ అంటారు, సీజన్ లేదు కాబట్టి.
ఎక్కువే ఉన్నాయి రేట్లు, సీజన్ లేదు కదా.
ఎద్దైతే బాగా కలిసింది అంటారా?
బాగానే ఉన్నాయి.
ఓకేనా. ఏవి కావాలి మీకు, సీమవా కిలారివా?
ఇవే కావాలి.
సీమవి ఎంతట్లో కావాలా?
నైంటీ ఫైవ్
తొంభై లక్షకు లోపల అటు ఇటు.
అటు ఇటు.
ఒకవేళ రైతు దగ్గర అలాంటి సైజులు ఏమంటే ఇంటికాటి పోయే అవకాశం ఉండదా?
ఈ ఇలాంటి సైజులో ఉంటే తీసుకుంటాం, తగిలిన తీసుకుంటాం కదా.
అట్లా అంటారా? వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేస్తే మీకు మీ నెంబర్ చెప్పండి.
Six three double zero two eight nine one five one nine one five one.
Six three double zero two eight nine one five one. మరి లక్ష లోపు అటు ఇటు నేను మీ దగ్గర సేల్ ఉంటే నేరుగా అన్నకు వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా ఫోటోలు సేకరిస్తే అంతే అంటారా?
మీ ద్వారా ఫోన్ నెంబర్ నాకు contact.
మరి నాకు పెట్టినా సరే అన్నకు పెట్టినా సరే నేరుగా వాళ్ళకైతే షేర్ చేస్తాను.
Thank you, thank you.
రైట్నా?
సమాలు
రెండు కూడా
గ్యారెంటీ. ఆడపిల్లని బుస్ అంటే కానీ గ్యారెంటీ మరి.
ఇది ఏ ఏం చెప్పినా కాడే రేటు One lakh twenty thousand price, మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు.
ఒకటి ఇరవై చెప్పు. అనవసరము పట్టుకుపోతావా?
ఓకేనా? భరోసా బాగా గెలలా అంతే అంటారా?
బరాస్ గ్యారంటీ ఇస్తాం పో.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాగలాపురం.
రైట్. ఈ వారానికి ఇది ఒక జత తెచ్చినారు, ఇక్కడే ఇచ్చేసారా?
అప్పుడే రెండు జతలు పోయాయి.
నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు. ఇంటికాడికి వస్తే గెల.
ఈడేమేం చూడొద్దు, గెలుము కట్టుకున్నాక తెచ్చి పో. ఈడేం చూస్తావు అట్లు ఎంత ఇస్తావు? పదివేలు ఐదు వేలు ఇచ్చేసి నిన్ను ఎక్కించుకొని తెచ్చుకో, లేకుంటే ఈ మాసానికి ఇంటికి వేసుకుంటారు. బాడికైతే నాకు సంబంధమే లేదు. ఆడపిల్లలు సంసారం చేయాలి నాకే. పట్టుకోరే.
నమస్తే అబ్బా. ఒకటే ఉందా ఇది?
అవి కూడా మనవే. ఇది ఒకటే.
ఇది ఒక్కదాని పాటు ఇవి కాడే అంటారు. అవే చెప్పిన rate ninety eight thousand price, మరి తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు. సేద్యానికైతే రెండు పక్కలు వస్తాయి. వాళ్ళు కలిపినాయా? ఇదేం చెప్తున్నాను?
ఇది యాభై రెండు చెప్పాను.
యాభై రెండు వేలు, ఫిఫ్టీ టూ థౌసండ్, యాభై రెండు వేలుగా చెప్తున్నారు. ఇది ఆ పక్క వస్తుంది.
ఈ రెండు పక్కలు సంతనాలాపురం.
కుడి పక్క. ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు. ఇది ఒక్కటి కానివ్వండి, ఆ కాడి కానివ్వండి, మీకు ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. మంచి దట్టంగా ఉన్నాయి కాడి.
ఏం చెప్పినారు ఈ కాడి రేటు ఇవి?
ఒకటి ముప్పై చెప్తానా.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఈ కాడితో పాటు ఇవి మీవేనా?
మూడు జతలు మనమేనా.
అవునవునా. ఇవేం చెప్తున్నారు రేటు?
డెబ్బై ఎనిమిది చెప్తాను.
సెవెంటీ ఎయిట్ థౌసండ్, డెబ్బై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. మరి గిలాల భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చానా? కట్టి చూసిన దడ్డు అంటారా?
కందనాథ్.
రైట్. ఎక్కడి నుంచి? కందనాది వాసేస్తారు.
Nine three four seven eight three double two eight zero.
Nine three four seven eight three double two eight zero. ఈ రెండు జతలు కానివ్వండి. అలానే మరొక జత ఇవి ఉన్నాయి. ఇవేం చెప్పినారు రేటు?
ఎనభై ఐదు చెప్పా.
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
లేదు, వేసిన.
రెండు కూడా కలిపినాయి. ఈ మూడు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్, మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి మార్కెటింగ్ ఆల్మోస్ట్ కంప్లీటెడ్. ఆవులు ఈ అంతే వ్యాపారస్తులు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. అన్నా.